Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు నాకు బట్టలు, చెప్పులు, జ్యువెలరీ ఇవన్నీ అంటే ఎంత ఇష్టమో. మేమున్న ప్రొఫెషన్ వైజ్ కూడా లైక్ ఎక్కువ పర్చేస్ చేస్తూనే ఉంటాం. రకరకాల Dresses ఇవన్నీ కూడా వేసుకుంటూనే ఉంటాం. అందులోనూ ఆడవాళ్ళకంటే ఎన్ని ఆప్షన్స్ చెప్పండి, చీరలు, డ్రెస్సులు, western wear, ethnic wear, tops, leggings, T shirts, ఇట్లా ఎన్నో ఆప్షన్స్ కదా. మోస్ట్లీ ఎక్కువ శాతం ఏంటంటే చీరలే ఎక్కువ ఉంటాయి. Dresses, టాప్స్ ఇవి కొంచెం చీరలతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ఉంటాయి. బట్ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే మీరు అన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నారు, ఇన్ని కొంటూనే ఉంటారు, ఇన్ని వస్తూనే ఉంటాయి కదా, ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారు? ఎందుకంటే ఈ స్పేస్ అయితే పెరగదు కదా, అందరికి ఉండే ఇవే కబోర్డ్స్. ఎస్పెషల్లీ అపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళకి స్పేస్ ప్రాబ్లం గురించి సెపరేట్ గా చెప్పక్కర్లేదు. ఆ స్పేస్ కన్స్ట్రెంట్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ ఆడవాళ్ళ బట్టలకి అయితే ఎంత స్పేస్ ఉన్నా సరిపోదు. ఇది నేననే డైలాగ్ కదండి, మా వారనే డైలాగ్. ఆయనది ఈ షెల్ఫ్, ఈ ఒక్క షెల్ఫ్ ఆయనది, ఇది నాదే, అది నాదే. ఇప్పుడు ఏమైందంటే ఇవి రెండు కూడా నిండిపోయి దాంట్లో కొంచెం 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 ఇలాగా పెట్టేస్తుంటారు అనమాట. ఆయనకి ఎక్కువ బట్టలే ఉండవు కదా, మొత్తం ఇన్ని షెల్ఫ్లో ఆయన ఒక రెండు మూడు పెట్టుకుంటారు. కింద దాంట్లో మళ్ళీ నేను ఓవెన్, వాక్యూమ్ క్లీనర్ ఇట్లాంటివన్నీ కింద షెల్ఫ్ లో పెట్టేసాను అనమాట. ఆయన అంటుంటారు అనమాట, మొత్తం షెల్ఫ్ నాదే అన్న మాట, కానీ అందులో ఒక ఒక కానా నాది కాదు కదా, అందులో వాక్యూమ్ క్లీనర్ అండ్ ఓవెన్ ఉన్నాయి కదా అని అంటారు అనమాట. సో అట్లాగా మనకి స్పేస్ అయితే మాత్రం ఎంత ఉన్నా సరిపోదు. సో కొత్త కొత్తవి పెట్టుకోవాలంటే ఆబ్వియస్లీ పాత పాత అన్ని తీసేస్తూ ఉండాలి కదా. నా బట్టలు అవన్నీ కూడా ఏం చేస్తుంటారు అని కూడా అడుగుతూ ఉంటారండి. నా బట్టలు, చీరలు అన్ని కూడా ఇచ్చేస్తూనే ఉంటామండి. మా మా మెయిడ్, ఇంట్లో పనిచేసే మెయిడ్ ఆబ్వియస్లీ చీరలు అవన్నీ మా మెయిడ్ చీరలే కట్టుకుంటది. సో ఆమెకు చీరలు అన్ని ఇచ్చేస్తూ ఉంటాను. అండ్ వాళ్ళ అమ్మాయిది నాది సేమ్ పర్సనాలిటీ అనమాట. సో వాళ్ళ అమ్మాయికి ఇచ్చేస్తూ ఉంటాను. ఆ చెప్పులు కూడా, చెప్పులు పిచ్చి కూడా తెలుసు కదండి, ఆ చెప్పులు షూస్ అవన్నీ కూడా వాళ్ళ అమ్మాయికి ఇచ్చేస్తుంటా అనమాట. అండ్ అలాగే మా ఫ్యామిలీలో రిలేటివ్స్ లో చాలా మంది ఉంటారు, నా సైజ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ నా బట్టలు ఇచ్చేస్తూ ఉంటా అనమాట. అండ్ అలాగే మా వరం ఉంటది కదా అమ్మ వాళ్ళ ఇంట్లో, వరానికి కూడా, ఎందుకంటే వరము వరం కూతురు ఇద్దరు కూడా నా సైజే ఉంటారు. సో ఊరు వెళ్ళినప్పుడల్లా డ్రెస్సులు అన్ని ఇట్లా పెట్టుకొని తీసుకొని వెళ్తా, అక్కడ వేసుకొని అన్ని అక్కడే వదిలేసి వచ్చేస్తాను, అన్ని వరానికి ఇచ్చేసేయి, వాళ్ళ అమ్మాయికి ఇచ్చేసేయండి అని చెప్పి. సో అలాగ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. ఇలా రకరకాలుగా చేస్తూనే ఉంటా అనమాట. అందుకే నాకు స్పేస్ కూడా సరిపోతుంది, ఎందుకంటే తీసేస్తూనే ఉంటాను, ఎక్కువ శాతం బట్టలు ఇచ్చేస్తూనే ఉంటాను. చాలా మంది ఏంటంటే మాకు పంపించండి మాకు పంపించండి అని అడుగుతూ ఉంటారు. బట్ అది అంత పాసిబుల్ కాదండి, ఎందుకంటే అడ్రస్లు తీసుకోవడం, అందరికి కొరియర్లు చేయడము, ఇవన్నీ ప్రాక్టికల్ గా అంత పాసిబుల్ కాదు. అంటే ఆన్లైన్ లో చేయడానికి ఎలాగో మన చుట్టూ ఉన్న వాళ్ళకి అవసరాలు ఉంటూనే ఉంటాయి. సో ఇది ఎక్కువ కన్వీనియంట్ అండ్ ఎక్కువ ఈజీగా ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు ఇదిగో ఇవి తీసుకెళ్ళిపో అని అన్నాం అనుకోండి, మేడు తను తీసుకెళ్ళిపోద్ది. ఇదిగో ఊరు తీసుకెళ్ళేప్పుడు నాతో పాటు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసాను అనుకోండి, అక్కడ అలా ఈజీగా అయిపోతూ ఉంటుంది. అలా ఈజీగా అయిపోద్ది అనమాట. అందుకనే ఎక్కువ ఇలాగే మనలో మా కన్వీనియంట్ గా ఉన్న దగ్గర అంతా సర్క్యులేట్ చేస్తూ ఉంటాం. యాక్చువల్లీ ఒకసారి అయితే ఇలాగే వెళ్తూ ఒక ఒక ఆమె ఎవరో ఉంటే ఇలాగా చీరలు తీసుకుంటారా అంటే నో అని చెప్పింది ఆమె. అంటే ఆ కొంచెం పొలైట్ గానే చెప్పింది అనుకోండి, గట్టిగా తిట్టినా మనం ఏం చేయలేము ఆ పరిస్థితుల్లో. కానీ ఓహో ఎవరిని పడితే వాళ్ళని అడగకూడదు అనమాట అని నేను కూడా నేర్చుకున్నాను. అందుకనే కొంచెం రిస్క్, ఎందుకంటే హైదరాబాద్ సిటీలో ఎవరు ఎవరు తీసుకుంటారు ఎవరు తీసుకోరు ఏంటి అన్నది అసెస్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. అదే ఊళ్ళో అనుకోండి ఎంత మంది వస్తారో మా ఇంటికి, అందరికి ఎవరికి ఇచ్చినా సరే మంచిగా తీసుకుంటారు. అండ్ ఊళ్ళో వెళ్ళేటప్పుడు కూడా మా మమ్మీ కొన్ని చీరలు అవన్నీ పెట్టుకుని వెళ్తూ ఉంటుంది అనమాట. అక్కడ కూడా దారిలో కూడా ఇచ్చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇలాగా పొలంలో నాట్లు వేసేటప్పుడు కానివ్వండి అట్లాగా చీరలు కట్టుకొని దాని మీద షర్ట్లు వేసుకొని అలా కూడా చేస్తుంటారు. వాళ్ళందరూ రైతులే, కాకపోతే కొంతమంది అంటే అక్కడ వాళ్ళు యూజ్ చేసుకోవడానికి అలాగే కూడా కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అలా ఊళ్ళో చాలా మంది తీసుకుంటారు, చాలా మంది ఉంటారు అని అనిపిస్తుంది నాకు సిటీతో కంపేర్ చేస్తే. నాకు ఇక్కడ ఒక ఒకటి రెండు సార్లు ఇలాగే బ్యాక్ ఫైర్ అయింది అనమాట. ఇంక అప్పటి నుంచి అయ్యి బాబాయ్ అని ఎప్పుడు ఇక్కడ ఎవరిని అడగను తీసుకుంటారా అని చెప్పి అలాగా. సో మోస్ట్లీ ఇలా ఊరు పంపించేయడాలు ఇలాగే ఎక్కువ జరుగుతుంటాయి. సో ఈ రోజు ఏంటంటే నేను కొంచెం ఆ ఎలాగో కొత్త సంవత్సరం కాబట్టి కొత్త సంవత్సరంలో నేను పాడాను అనుకున్నారా, ఇది అరిసింది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఓకే, సో కొత్త సంవత్సరం కాబట్టి ఇంకా మనము పాత అన్ని తీసేయాలి కదా. సో అలా కొన్ని Dresses అవన్నీ అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. సో మోస్ట్లీ ఈసారి కొంచెం చుడిదార్స్ అన్ని కూడా నేను తీసేస్తున్నాను. నా మా ఫ్యామిలీలోనే రిలేటివ్స్ లో కొంతమంది కావాలి అని అంటే వాళ్ళ కోసం ఇప్పుడు పార్సల్ చేసేస్తున్నా అనమాట. మన డ్రెస్సులు మనం వేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలియదు, కానీ మన డ్రెస్సులు వేరే వాళ్ళకి హెల్ప్ అవుట్ అయినాయి అని అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే ఎవరికైనా కావాలంటే వాళ్ళు ఇష్టంగా వేసుకుంటున్నారు అనుకోండి, మనకి ఇంకా ఎక్కువ ఇవ్వాలనిపిస్తుంది. కొంతమంది తీసుకున్న ఆ ఇది ఇలా ఉంది, ఇది అలా ఉంది, ఇది సరిగా లేదు, దీనికి ఇది లేదు అది లేదని వంకలు పెట్టారనుకోండి, ఇవ్వాలనిపించదు. అదే ఆ ఇచ్చినప్పుడు వాళ్ళు ఇష్టంగా వేసుకుంటున్నారు అని తెలిసినప్పుడు, వాళ్ళకి ఉపయోగపడింది అని తెలిసినప్పుడు మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది కదా. సో అలాగా ఈ రోజు నేను మొత్తం నా షెల్ఫ్ లోని బట్టలు కొన్ని అన్ని అన్ని తీసేసి ఇచ్చేసే ప్రోగ్రామ్ పెట్టుకున్నా అనమాట. యాక్చువల్లీ పార్సల్ వేస్తున్నాను ఈరోజు, మా ఫ్యామిలీలోనే కొంతమంది కావాలి అని అంటే పార్సల్ వేసేస్తున్నా అనమాట. అండ్ అలాగే కొన్ని టాప్స్ లాంటివి ఉంటాయి కదా, అవి కూడా తీసేద్దాము అని అనుకున్నా. ఎందుకంటే టాప్స్ లాంటివి అన్నా మనకి ఆ లెగ్గిన్ అండ్ దీంతో మనం లెగ్గిన్ అండ్ చున్నీతో పేరప్ చేసుకొని డ్రెస్ లాగా కూడా వేసుకోవచ్చు కదా. సో అట్లాగా కొన్ని టాప్స్, చుడిదార్స్ ఇవన్నీ కూడా తీస్తున్నా అనమాట. మోస్ట్లీ చీరలు అనుకోండి మా అమ్మాయిని ఏం తీసేసుకుంటూ ఉంటాను నచ్చినవి, అఫ్ కోర్స్ జాతీయం చేసే చేస్తూనే ఉంటాము, మిగతాయి అన్నమాట. నాకు డ్రెస్సుల సైజులు రావు, మా చెల్లి నాయి, అందుకని మా ఇద్దరి పెద్ద మారవు అనమాట, అటు ఇటు ఇటు అటు మారవు. అదే అక్క చెల్లెళ్ళు ఉంటే ఎంత మంచిగా వేసుకోవచ్చండి, అయ్యి ఇయ్యి మార్చి అన్ని అలాగా కదా. సేమ్ సైజ్ లో ఉంటే డ్రెస్సులు కూడా వేసుకోవచ్చు. చీరలు అనుకోండి ఓన్లీ చీరలు బ్లౌజులే ఉంటాయి. సో అలా కొన్ని డ్రెస్సులు అయితే ఇప్పుడు కొన్ని టాప్స్ అవి కూడా తీసేస్తున్నాను. నా దగ్గర ఏంటంటే బట్టలు త్వరగా పాడుగావు, ఆ కొంచెం మంచిగానే మెయింటైన్ చేస్తాను అండ్ త్వరగా పాడవ్వవు. సో అందుకని మంచిగా ఎవరు వేసుకున్నా సరే ఇష్టంగా వేసుకుంటారనమాట. ఇవన్నీ కూడా మంచిగా కొంచెం ఐరన్ లేవు కానీ మంచిగా ఉతికి వాష్ చేసి పెట్టిన Dresses అనమాట. ఈ టాప్ అయితే ఎన్నిసార్లు వేసుకున్నాను, ఎన్ని వీడియోలు వేసుకున్నాను. ఈ రస్ట్ కలర్ ఫ్రాక్ తెగేసుకుంటారు కదా అక్క అని అడుగుతూ ఉంటారు. అవును, ఇది కూడా చాలా సార్లు వేసుకుంటూ ఉంటాను. చాలా కన్వీనియంట్ అనిపిస్తుంది. కాటన్ మెటీరియల్ ఫ్రాక్ లాగా ఉంటది కాబట్టి ఒకటి ఇలా వేసేసుకున్నామా ఫుర్సత్ అన్నట్టు అనిపిస్తుంటుంది. ఈ టాప్ అయితే ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు అవుతున్నట్టుంది నేను తీసుకొని. ఇండియా వచ్చినప్పుడు ఎప్పుడో కొత్తలో తీసుకున్నాను, బట్ ఇంత కూడా మారలేదు. This is one of my favourite top అన్నమాట. మంచి బ్రైట్ పింక్ కలర్, దానిపైన ఇలా ఉంటుంది. అండ్ ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇది అంటే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి మధ్యలో అన్ని ఇలా బటన్స్ వస్తాయి, ఇదిగోండి ఇలా. అండ్ ఇది ఏ లైన్ టాప్. ఇది కూడా నాకు భలే బాగా అనిపిస్తుంది. అసలు ఎన్ని వాష్లు అయినాయో ఒక్క ప్రింట్ కూడా పోలేదు. ఇదిగోండి, ప్రింట్ కొంచెం కూడా తక్కువ అవ్వలేదు, చెదిరిపోలేదు. అంటే డల్ అవుతుంది కదా, అట్లా కూడా కాలేదు ఇన్ని సంవత్సరాల్లో. This is one of my favourite top. కానీ ఈసారి ఇంకా తీసేస్తున్నాను, ఎందుకంటే వేసుకోవట్లేదు ఈ మధ్య. ఒక రూల్ ప్రకారం ఏంటంటే ఇన్ కేస్ ఒక సంవత్సరం అయినా సరే మీరు వేసుకోలేదు ఆ డ్రెస్ అంటే ఇంకా అది మీరు తీసుకోక్కర్ I mean ఇంకా పెట్టుకోక్కర్లేదు అని అంటారు. బట్ ఆ లెక్కను చూసుకుంటే పెళ్లి ఎప్పుడు వేసుకుంటామండి, అలా అని తీసేస్తామా? తీయలేమే, అలాగే ఉంటాయి. సో అలాగా కొన్ని బట్టల్ని తీయలేము, అలానని వేసుకోలేము రోజు, అలా ఉంటాయి. ఇది కూడా మంచి ఫ్రాక్, కాటన్ ఫ్రాక్స్. ఇవన్నీ ఇంట్లో మామూలుగా వేసుకోవడానికి అలాగే ఎక్కువ వాడేస్తూ ఉంటా అన్నమాట. ఇవన్నీ మొన్న తిరుపతిలో వేసుకున్నాను ఈ Dresses అన్ని నేను. సో ఇవి కూడా తీసేస్తున్నాను. ఇంకా ఈ మధ్య కొంచెం చుడిదార్స్ బాగానే కొంటున్నానండి. ఇదివరకు అసలు చుడిదార్స్ నేను ఎక్కువ కొనేదాన్ని కదా, అంటే ఒకానొక టైంలో ఈ చుడిదార్స్ అనేది కొంచెం తగ్గిపోయింది. అంత టాప్స్ లెగ్గిన్స్ ట్రెండ్ అయింది చూడండి. ఫస్ట్ లో అంతా చుడిదార్స్ వేసుకునేవాళ్ళు. అసలు నా చిన్నప్పటి నుంచి కూడా చుడిదార్లు ఇవన్నీ అలవాట్లేదు. ఎప్పుడు ప్యాంట్లు షర్ట్లు ప్యాంట్లు షర్ట్లు ఇవే. పెళ్ళిళ్ళైనా ఏమైనా సరే ప్యాంట్లు షర్ట్లు వేసుకునేదాన్ని అనమాట ఎక్కువ. అంటే బాయ్ కట్ కదా, ఎప్పుడు ప్యాంట్ షర్ట్లు వేసుకునేదాన్ని. ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత జుట్టు పెంచుకుంటున్న తర్వాత అప్పుడు చుడిదార్ అనేది ఒక డ్రెస్ స్టార్ట్ అయింది అనమాట నేను వేసుకోవడం. సో అందుకే ఎక్కువ ప్యాంట్ షర్ట్స్ అలవాటు నాకు. సో చుడిదార్ బీటెక్ లో ఉన్నప్పుడు అప్పుడు వేసుకున్న తర్వాత ఒకనొక టైంలో టాప్స్ లెగ్గిన్స్ అనేది ట్రెండ్ అయింది. చుడిదార్స్ అనేది పక్కకి వెళ్ళిపోయింది. అందరూ టాప్స్ లెగ్గిన్స్ టాప్స్ లెగ్గిన్స్ వేసుకుంటూ ఉన్నారు. సో ఇంకా అలా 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 మనం కూడా టాప్స్ లెగ్గిన్స్ లోకి వచ్చేసాము మోస్ట్లీ. ఇంకా మళ్ళీ ఇప్పుడు చుడిదార్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట, ఎక్కువ తీసుకుంటున్నాను కూడా, మీకు కూడా షేర్ చేస్తున్నాను కదా ఏం తీసుకుంటున్నాను ఏంటి అన్నవి. సో ఆ చుడిదార్స్ కూడా ఎలా అంటే టాప్ లెగ్గిన్ వేసుకుంటే ఒకలాంటి నార్మల్ లుక్ ఉంటుంది, అదే చుడిదార్ వేసుకుంటే ఒకలాంటి డీసెంట్ లుక్, ఒక కొంచెం సెమీ పార్టీ వేర్ అన్నట్టు అలా ఉంటుంది. ఎంత కాస్ట్లీ టాప్ వేసుకున్నా అది ఒక పార్టీ వేర్ లుక్ రాదు, కానీ చుడిదార్ ఒక మంచి అందమైన చున్నీతో వేసుకుంటే మంచి పార్టీ లుక్ వస్తుంది. సో ఈ మధ్య ఎందుకో చుడిదార్లు నచ్చుతున్నాయి నాకు, సో అందుకని బాగానే కొంటున్నాను చుడిదార్లు అయితే మాత్రం. This is also one of my favourite top. ఇదైతే జనరల్ బజార్ లో కొన్నాను, ఎన్నిసార్లు వేసుకొని ఉంటాను. Of course black is my favourite, దానిపైన ఈ ప్రింట్ పైన పర్ల్ వర్క్ అలా వచ్చి this is one of my favourite top. మస్తు ఇష్టం నాకు ఇది అంటే.
ఇదిగోండి ఇలా వస్తుంది అన్నమాట. చాలా బాగుంది కదా. కానీ ఇప్పటికే చాలా బ్లాక్ టాప్స్ అయిపోయినాయి. అండ్ ఇది కూడా వేసుకొని వేసుకొని చాలా నాళ్ళు అయిపోయింది. సో ఇది కూడా తీసేస్తున్నాను. I miss you my black top. ఎన్ని బ్లాక్లు ఉన్నా సరే బ్లాక్లు ఇంకా కొంటూనే ఉంటాము. సో అలా ఈ బట్టలన్నీ తీసి ప్యాకింగ్ చేసి ఆ తర్వాత మీకు ఫోన్ సారీ ఫోన్ చేస్తాను అంటున్నాను చూడండి, ఆ తర్వాత మీకు వీడియో షేర్ చేస్తాను. ఎందుకంటే ఇలా మాట్లాడుతూ ఇలా ఏం తీస్తున్నాను ఏం పెడుతున్నాను ఏం అర్థం అవ్వట్లేదు నాకు. ఈ డోర్ తీసాను అనుకోండి సగం ఫ్రేమ్ డోరే కనిపిస్తుంది, ఇటు కూడా బట్టలు తీయాలి కదా. సో అందుకని నేను ఈ డోర్ వేసేసి ఈ వీడియో ఆఫ్ చేసి ఇవి కూడా తీసి మొత్తం ప్యాక్ చేశాక అప్పుడు మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఓకే, ముందైతే ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. అందరికన్నా హ్యాపీ ఎవరు ఫీల్ అవుతారో తెలుసండి, మా వారు. తీసేస్తున్నావు అమ్మ బట్టలు, తీ తల్లి తీ, ఆ షెల్ఫ్ లో కొంచెం అన్న స్పేస్ చూస్తాను అని అంటారు. ఏంది తీస్తే మాత్రం ఇందులో స్పేస్ వస్తుందా చెప్పండి, మళ్ళీ నింపేము అంటే అలానే అంటనే ఉంటారు, మనం చేసేది చేస్తూనే ఉంటాం. సో సో ఫైనల్లీ అయిపోయిందండి. ఇదిగోండి మొత్తం ఒక చాలా మటుకు డ్రెస్లే వచ్చినాయి. ఈ డ్రెస్ కూడా మొన్న రీసెంట్ గానే తీసుకున్నాం కదా, కలంకారీ డ్రెస్, ఇప్పుడు మొన్న తిరుపతిలో కూడా వేసుకున్నాం, అంటే ఫ్యామిలీ అందరం బ్రహ్మోత్సవాలకు వెళ్ళినప్పుడు ఈ డ్రెస్ కూడా తీసేసా. ఇంకా ఇవన్నీ ఆ ఇప్పుడు ప్యాక్ చేయాలన్నమాట, ఎందుకంటే కొరియర్ చేయాలి కదా. కొరియర్ చేయడానికి మనం నార్మల్ గా ప్రొఫెషనల్ కొరియర్స్ లేదా డిటిడిసి ఇట్లా డెలివరీ ఇట్లాంటివి ఏమన్నా అనుకోండి, కొంచెం వెయిట్ ని బట్టి కదా, సో ఎక్కువ అవుతుంది. మనం పోస్టల్లో కూడా కొరియర్ చేయొచ్చు లేదా బస్సుకి ఇవ్వచ్చు. బట్ బస్కి ఇవ్వాలంటే అదొక కొంచెం ప్రాసెస్ అనమాట. మాకు ఇక్కడ దగ్గరలో లేదు, ఊరు నుంచి ఎప్పుడు పార్సల్ వచ్చినా బస్కి ఇస్తారు నాన్న, నేను ఎల్బీ నగర్ వెళ్ళి తెచ్చేసుకుంటూ ఉంటా అనమాట. బట్ ఇప్పుడు కొరియర్ డైరెక్ట్ గా ఇంటికే చేస్తున్నాను, ఎందుకంటే నేను వేరే ఊరు చేస్తున్నాం కాబట్టి. సో దీన్ని ఇప్పుడు ప్యాక్ చేసేసి నేను అనుకుంటున్నా పోస్టల్లో ఇద్దాము అని అనుకుంటున్నాను, ఎందుకంటే మామూలు బయట కొరియర్ సర్వీసుల కన్నా పోస్టల్లో కొంచెం ప్రైస్ తక్కువ ఉంటాయి అని విన్నాను. సో ఇప్పుడు వీటిని ఎలా ప్యాక్ చేయాలా అన్నదే ఆలోచిస్తున్నాను, ఎందుకంటే కాటన్ బాక్స్ లో పెట్టామనుకోండి వెయిట్ ఇంకా ఎక్కువైపోద్ది. సో జనరల్ గా మనకి పార్సల్స్ వచ్చేటప్పుడు అమెజాన్ లో వీటిలో ఎలా అంటే వైట్ లా కవర్ లాంటి వాటిలో వస్తాయి కదా, అలా ఏమన్నా చేద్దామా అన్న ఆలోచనలో ఉన్నా కానీ ఎక్కువ ఉన్నాయి. సో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు ఎలా ప్యాక్ చేయాలి ఏంటి అన్నది. సో దీనిలో ఇప్పుడు మా వారిని కూడా ఇన్వాల్వ్ చేస్తే కొంచెం సాల్వ్ చేస్తారు. మనకి ఎప్పుడైనా బ్రెయిన్ ఫ్రీజ్ అయిపోయింది అనుకోండి, ఏమండి అని ఒకసారి పిలిచాం అనుకోండి, ఆయన ఇట్లా ఇట్లా చిటికలో సాల్వ్ చేస్తారనమాట. So let's do this. మొత్తానికి ఒక
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty.
మొత్తం ఇరవై రెండు జతలు అయినాయి. సో ఈ ట్వంటీ టూ పేర్స్ ఇప్పుడు మనం పార్సిల్ చేయాలి, ప్యాకింగ్ చేయాలి. ప్యాకింగ్ ప్రక్రియ ఇప్పుడు మొదలు పెడదాం. ఇది కూడా మొత్తం ఇలాగ పాలిథిన్ కవర్స్లో పెద్ద కవర్ ఉంటాయి కదా, అట్లా ఒక టూ త్రీ కవర్స్లో ఇట్లా పెట్టేసాం అనమాట. దీన్ని మళ్ళీ ఇంకొక కవర్లో ప్యాక్ చేసి దీన్ని అంతా సీ సీల్ చేసి సెక్యూర్ చేసాము. బట్ స్టిల్ ఇంకొక కవర్లో ఇందులో పెట్టేస్తే మనకి పార్సల్ వేసేయచ్చు, కాటన్ బాక్స్లా కాకుండా. ఓపెన్ అట్ట పెట్టారా? పడతాయా? సరిపోతాయా?
సరిపోయింది సరిపోయింది సరిపోయింది. అమ్మయ్య, మొత్తానికి ప్యాకెట్ అయితే రెడీ. ఇప్పుడు దీన్ని మనం పార్సల్ చేసేయడానికి వెళ్తున్నాము. మొత్తం బ్యాగ్స్ ఇక్కడ పెట్టేసాము. ఇప్పుడు మనం పార్సల్ ఆఫీస్కి వెళ్ళిపోదాం. పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అది పార్సల్ చేసేద్దాం. వచ్చేసాం పోస్ట్ ఆఫీస్, నాచారం పోస్ట్ ఆఫీస్కి వచ్చేసి ఇక్కడ నుంచి పార్సల్ చేసేద్దాం. ఇవి టైమింగ్స్. ఇన్ కేస్ మీరు పార్సల్ చేయాలి ఏదన్నా అనుకుంటే పార్సల్ టైం ఇదన్నమాట. మమ్మల్ని వన్ థర్టీ వరకు ఆగమన్నారు. సో ఇప్పుడు వన్ థర్టీ వరకు ఆగుతున్నాం. అది
పోస్ట్ ఆఫీస్లో మనకి రకరకాల స్కీములు ఉంటాయి కదండి, వాటికి ప్రజెంట్ నడుస్తున్న ఇంట్రెస్ట్ రేట్లు అనమాట ఇవి. సీనియర్ సిటిజన్స్కి అయితేనే ఎక్కువ ఉంటుంది, ఎయిట్ పాయింట్ టూ వరకు మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా మిగతా స్కీమ్స్ ఏ ఎంత పర్సంటేజ్ ఇంట్రెస్ట్ వస్తుంది, ఎన్నాళ్ళు టెన్యూర్, మెచ్యూరిటీ అయిన తర్వాత ఎంత వస్తుంది, ఇవన్నీ ఇక్కడ ఇలాగా డిస్ప్లే చేశారు.
పోస్టల్లో ప్రజెంట్ నడుస్తున్న రిటైర్మెంట్ ప్లాన్ ఏ ఏజ్కి స్టార్ట్ చేస్తే ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ ఎంత అమౌంట్ వస్తుంది, ఇయర్లీ ఎంత పేమెంట్ చేయాలి అని. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫార్టీ ఇయర్స్ అనుకోండి, ఇప్పుడు సంవత్సరానికి two and half lakhs annual payment చేస్తే సిక్స్టీ ఇయర్స్కి, అంటే మన సిక్స్టీ ఇయర్స్ అంటే ట్వంటీ ఇయర్స్ అనమాట. After twenty years one crore two lakhs వస్తుంది.
సో పార్సిల్ అనగానే మనకు వెయిట్ పైన డిపెండ్ అయి ఉంటుంది కదండి, ఎన్ని కేజీస్ ఉంది అనే దాన్ని బట్టి వస్తుంది అన్నమాట. ఇది almost eight point five kgs దాకా ఉంది. సో అందుకని దాన్ని బట్టే ఛార్జెస్ ఉంటాయి. అండ్ డిస్టెన్స్ని బట్టి కూడా ఛార్జెస్ వేరీ అవుతూ ఉంటాయి అన్నమాట. అండ్ అక్కడ కూడా ఎంత అవుద్ది ఏంటి అన్నదంతా కూడా ఇలా డిస్ప్లే చేశారు. బ- బయట పార్సిల్ ఆఫీస్తో కంపేర్ చేస్తే పోస్ట్ ఆఫీస్లో చాలా తక్కువే ఛార్జెస్.
అయిపోయింది, పార్సల్ వేసేసాం. టూ సెవెంటీ రూపీస్ అయ్యింది, ఎందుకంటే అది ఆల్మోస్ట్ ఎయిట్ కేజెస్ ఏమో ఉంది package. Two seventy five rupees అయింది. కొరియర్లో అయితే ఇంకా ఎక్కువే అవుతుంది అనిపిస్తుంది నాకు. సో అందుకే పోస్ట్ ఆఫీస్కి వచ్చేసేసాము. మేబీ మ్యాక్సిమం వన్ వీక్లో వెళ్ళినా అర్జెంట్ ఏం లేదు కాబట్టి ప్రశాంతంగా ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు. ఎండ ఈరోజు బాగానే ఉంది. Let's go. ఓ పని అయితే డన్. తనకి వెళ్ళిన పని సక్సెస్ఫుల్గా అయిపోయిందో.
సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.